ఇట్లా అనుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడే ఆ విష సర్పాన్ని పట్టి చూడండి ఎంత ధైర్యంగా పట్టుకున్నాడు. మీరు చూస్తున్నారు అది. ఇది చాలా పెద్ద పాము.
అన్నా
చూడండి, ఇంచుమించు ఎన్ని అడుగులు ఉంటుంది తమ్ముడు అది?
అన్నగారు చెప్పాలంటే ఒక నాలుగు అడుగులు ఉంటుంది.
నాలుగు అడుగులు పాము. చూడండి విషసర్పం అది. ఆయన చాలా దా ధైర్యంగా పట్టుకున్నాడు అది. అది మనుషులు కాటేస్తే చాలా ప్రమాదకరమైనది విషసర్పము. మా తమ్ముడు చాలా ధైర్యంగా.
అన్నగారు ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఎలా ఎలా చుట్టుకుంటుంది చూడ చూడండి ఇది.
ఓకే
అన్న అలా అలా చూపించానా? ఇది భలే చుట్టేస్తాను అన్న, ఇంతకా చుట్టేసి మరి మొత్తం ఇంకా.
ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, చాలా ధైర్యంగా మా తమ్ముడు సాహసం చేశాడు. అది నాకు. సరే మీరు దూరం వెళ్ళండి రా.
అన్నగారు మంచిగా చూడన్న, లగ్ చేసిన లేకపోతే చూడు.
ఓకే, దానికి కోటే కోటే.